రాష్ట్రంలో ఇప్పుడు ఏ నోట విన్నా వైఎస్సార్సీపీ ప్రభంజనమే. ఐదేళ్లు సుపరిపాలన అందించి, మేమంతా సిద్ధం యాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్లిన జనసేన సీఎం వైఎస్ జగన్కు ప్రజలు నీరాజనాలు పలుకుతున్నారు. రాయలసీమలో బస్సు యాత్రతో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఎక్కడకు వెళ్లినా ప్రజల నుంచి విశేష స్పందన వస్తోంది. రోడ్డు షో ఆద్యంతం జనసంద్రాన్ని తలపిస్తూ సాగుతోంది. దారి పొడవునా మీ వెంట నడిచేందుకు మేం సిద్ధమంటూ నినదిస్తున్నారు. సీఎం YS Jagan కూడా ఎక్కడికక్కడ ప్రజలతో మమేకమవుతూ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ ముందుకు సాగుతున్నారు. మరోవైపు TDP పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. చంద్రబాబు కూడా రాయలసీమ నుంచి ప్రచారం ప్రారంభించినా వైఎస్సార్సీపీకి వచ్చినంత రెస్పాన్స్ లేదు. చంద్రబాబు సభలకు జనం కూడా రాకపోవటంతో జాకీలు పెట్టినా లేవలేని పరిస్థితిలో ఉంది. దీనికి తోడు కూటమి నేతల మధ్య కుదరని సయోధ్య, అభ్యర్థుల ఎంపికలో వీడని చిక్కుముడులు కూడా TDP ని వెంటాడుతున్నాయి. దీంతో ఆ పార్టీ నాయకుల్లో ఆందోళన మొదలైంది. సీఎం YS Jagan మేమంతా సిద్ధం యాత్రతో ప్రజల్లోకి వచ్చాక రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఎన్నికలు సమీపించే కొలది YCP గ్రాఫ్ గణనీయంగా పెరుగుతోంది. ప్రజల్లో సీఎం వైఎస్ జగన్కు ఉన్న ఆదరణ, పార్టీకి వస్తున్న స్పందన చూస్తుంటే ఎన్నికల నాటికి వార్ వన్ సైడయ్యేలా ఉంది. ఈసారి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు గెలవటం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, YCP జెండన ఎగరేస్తాం. మీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగనన్న పాలనకు సదా వందనం. జగమంతా సంబరం తాకుతుంది అంబరం, జగనన్న పాలనకు సదా వందనం. ఊరంతా ఉర్రూతలే ఊగింది ఇవాళ, గుండెల్లో ఆనందమే పాటల్లే పాడేలా, తప్పెట్లే చప్పట్లుగా మోగాయి ఇవాళ, సన్నాయి రాగాలతో శుభమస్తు అనేలా.
ఆంధ్రాలో అభివృద్ధి అంబరం తాకింది, మన రాష్ట్రం రూపురేఖ అందంగా మారింది. ఎలిగే ఓ అవకాశం అందరికీ వచ్చింది, పేదోడు పెద్దోడన్న తేడాలే లేవంది.